నమస్కారం.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం. వద్దు వద్దు వద్దు, వద్దు, మా పని చేద్దాం, నా పని అంటే.
నమస్కారం. మాకు చాలా సంతోషంగా ఉంది సార్, ఇంత దగ్గరగా చూసినందుకు.
నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, thank you.
ఆ, చాలా మాధవి సార్.
నీ పేరేంటమ్మా? మాధవి.
మా ఆయన పేరు నరసింహులు సార్. నాకు నలుగురు పిల్లలు సార్. నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
ఉమ్. నీ పేరేంటమ్మా?
సనా సనా sir.
Sana sir.
మనస. నీ పేరు?
Balu sir.
Balu.
Baby sir.
Baby.
Narasamma.
Narasamma. ఉమ్.
అందరికన్నా చిన్న సార్, అందరికన్నా రౌడీ అంట సార్.
ఉమ్.
మిమ్మల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం సార్.
First time.
చాలా ఆనందం.
ఉమ్.
పేపర్లో, టీవీలో.
అదేమ్మా,
చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you. అలా నలుగురు పిల్లల్ని బాగా పెంచుతున్నావమ్మా.
ఆ, పెంచుతున్నా సార్.
ఉమ్.
అప్పుడైతే ఒక్కరికే పడేది.
ఉమ్.
ఎట్లా ఇంకా మిగతా ముగ్గురు పిల్లలని ఎట్లా నేను చదివించుకోవాలో అని అనే వేదన అయితే నాకు ఉండేది సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మామూలు కూలి పని పోతాం సార్ నేను మా ఆయన.
స్కూల్ పని
ఇద్దరు కూలి పని చేస్తారు.
ఇద్దరు.
భూమి ఏమైనా ఉందమ్మా?
ఏమీ లేదు సార్. ఇల్లు కానీ సొంత ఇల్లు లేదు సార్, బాడిగింట్లో ఉన్నాం.
ఉమ్. ఉమ్.
రెండు రెండు వేలు సార్ బాడిగింట్లో.
బాడీ ఇల్లు. నీ ఈ అబ్బాయికి ఏంటి ఆరోగ్యం ఏంటి?
ఆ, పుట్టడమే అట్లే సార్, చర్మ వ్యాధి అంట సార్.
ఉమ్.
పదమూడు సంవత్సరాలు పనులు రాలేదు సార్.
ఉమ్.
ఎండకు తట్టుకోలేడు సార్. ఎనీ టైం నీళ్ళు పోసుకుంటానే ఉంటారు.
ఉమ్.
చర్మ వ్యాధి అంట.
దానికి ఎక్కడ చూపించారు? రండి.
పుట్టపర్తిలో చూపించినాను.
పుట్టపర్తిలో చూపించాం.
పుట్టపర్తిలో ఏం కాదమ్మా, అది పుట్టుకతోనే
చిన్న ఇట్రా, ఇద్దరు రండి.
ఉమ్.
వచ్చింది, అది మామూలే,
చెప్పండి. ఉమ్. ఉమ్.
సార్
మామూలుగా పిల్లోడు వేడికి తట్టుకోలేడు కాబట్టి ఎనీ టైం నీళ్ళు పోసుకుంటారు.
ఉమ్.
అంటే చెమటకాయలు అనేది పుట్టిన లేదంట సార్ అసలు పుట్టుకతోనే ఆ బాబు.
ఉమ్. ఉమ్.
ఆ, అట్లా హెల్త్ బాగుంది.
స్కూల్ కూడా బాగుంది సార్. మేడం వాళ్ళు బాగా
ఇప్పుడు మందులు వాడుతున్నారా?
చెప్తున్నారా?
ఏ మందులు
బాగా చెప్తున్నారు సార్.
మందులు వాడడం లేదు.
సారున్నారు.
ఏమి డాక్టర్లు ఏమీ లేదు, మేము వాడలేదు.
ఉమ్.
అప్పుడు కన్నా ఇప్పుడు బాగుంది సార్ స్కూల్.
ఉమ్.
భోజనం బాగుంది సార్.
భోజ- భోజనం బాగుందా?
Yes sir.
ఉమ్.
అప్పుడంటే మెత్త మెత్తగా గింజిగా ఉంది సార్.
ఉమ్.
ఇప్పుడు బాగుంది సార్, పొడి పొడిగా.
ఇప్పుడు బాగుంది, భోజనం బాగుందా?
Yes sir.
సన్న బియ్యం పెడుతున్నారా?
Yes sir. Egg chutney రాజా అంతా బాగుంది.
తినడానికి బాగా రుచిగా ఉందా?
Yes sir.
ఉమ్.
రాజాలు అప్పుడు పురుగులు ఉంది సార్, ఇప్పుడు బాగుంది సార్.
ఉమ్.
ఇప్పుడు బాగుంది.
స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది.
Yes sir.
Private school మాదిరిగా ఉంది, కార్పొరేట్ స్కూల్ మాదిరిగా.
Yes sir.
ఎప్పుడు ఇంత శుభ్రంగా ఉంటుందా? బాబు గారు వస్తున్నారు, శుభ్రం చేశారా?
మే-
లేదు సార్.
ఎప్పుడు ఎప్పుడు.
ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది కదా.
Yes sir. Yes sir.
మీరంతా రోడ్డు మీద కాగితాలు వేయరా?
అదే ఏం డస్ట్బిన్ వేసిస్తాం సార్.
వేయరా? వేయరా? డస్ట్బిన్లు వేస్తున్నారా?
స్కూల్ అంతా నీట్గా పెట్టుకుంటాం సార్.
నీట్గా పెట్టుకుంటున్నారా?
ఏమైనా ఫంక్షన్ జరిగితే స్కూల్ డెకరేషన్ అట్లా చేస్తాం.
ఉమ్. ఉమ్.
అట్లా.
సో మీ మీ నలుగురికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, తల్లి రుణం తీర్చుకోవాలి కదా.
Yes sir.
So ఎట్లా తీర్చుకుందాం? ఓకే అమ్మా. సో అమ్మ కాళ్ళు కడిగి కడిగి రుణం తీర్చుకోవాలి, ఓకేనా?
అమ్మ కాళ్ళు
చలో రా, ఇక్కడ కూర్చుంటావా?
రమ్మా
నువ్వు కూర్చో,
రా.
రా తీసుకో, పల్లె తీసుకో. చిన్న పల్లె ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఏంటమ్మా,
పల్లె తీసుకో, దా దా.
తల్లికి వందనం అని పెట్టాం.
ఒక్క నిమిషం,
పిల్లల్లో కూడా నీ మీద అభిమానం పెరగాలి.
అవును
నువ్వే పెంచి పోషిస్తున్నావు. పిల్లల పెంపకంలో మీ పాత్రే ప్రధానంగా ఉంటుంది.
అవును అవును సార్.
అలాంటి సమయంలో పిల్లల్ని బాగా చూసుకుంటున్నావు కాబట్టి పిల్లల్లో కూడా మీ మీద అభిమానం పెరగాలి, భక్తి పెరగాలి.
బాగా. అవును
అందుకే తల్లికి వందనం అని పెట్టాం.
అవును
అదే మాదిరిగా పిల్లలందరూ కూడా నీ మీద ఒక గౌరవభావాన్ని పెంచాలి.
అవును.
ఏం చేస్తారు?
కాలు అమ్మ కాళ్ళు కడిగి
అమ్మ
కడిగి దండం పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటారా?
అమ్మ దండ. Yes sir.
చేయండి. అది చేస్తారు? కూర్చోమా, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో తల్లి, నువ్వు కూర్చో అమ్మా, నువ్వు కూర్చోదా, చెప్పులు తీసురా.
నువ్వురా నువ్వురా నువ్వురా, వాళ్ళు చేస్తారా? ఇటు కూర్చో,
ఇక్కడ పెట్టరా చిన్న, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టరా.
ఇటు పెట్టు, అటు పెట్టు, అక్కడ పెట్టు,
దా, స్టూల్ అవసరం లేదు రా.
అక్కడ పెట్టు. స్టూల్ అవసరం లేదు.
సో నీళ్ళు ఎవరు పోస్తున్నారు, ఎవరు కాలు కడుతున్నారు? దా
కానీ
దా అందరు దా.
ఓకే,
గుడ్ అమ్మా,
దండం పెట్టుకోండి. ఓకే, అందరి పిల్లల్ని మంచి.
ఆశీర్వదించు తల్లి పిల్లల్ని, బాధ్యతగా ఆశీర్వదించరా. దా దా కూర్చో.
ఇప్పుడు మిమ్మల్ని అందరికీ మీకు జన్మనిచ్చి
అగ్గే అగ్గే లోకలిచ్చరా.
అన్నీ అయితే ఉంది సార్, నాకు సొంత ఇల్లు ఒక్కటి లేదు.
నేను కట్టిస్తానమ్మా, సొంత ఇల్లు కట్టిస్తున్నా, నీకు ఇల్లు కట్టిస్తాం, నువ్వు ధైర్యంగా ఉండు. పిల్లలు మంచి ఆస్తి నీకు, ధైర్యంగా ఉండు, ఇల్లు తొందరలో కట్టించేస్తాం.
నా పిల్లలకైతే నేను చదివించుకుంటాను సార్, నాకు సొంత ఇల్లు ఒక్కటి లేదు సార్.
ఇమ్మీడియట్ కడతారమ్మా, రేపే ప్రారంభిస్తారు. ఇంటి జాగా ఉందా నీకు? ఊరు పక్కన లేదా?
లేదు సార్, లేదు సార్, రైల్వే గేట్ అవతల ఇచ్చినారు.
ఊరు పక్కన ఇంటి జాగా ఉందా ఇవ్వడానికి?
లేదు సార్, లేదు.
ఆ పక్క ఎంతమంది ఉన్నారు రైల్వే గేట్ అవతల ఉన్నారా?
ఎవరు లేదు సార్, అసలు ఎవరు కట్టుకో కట్టుకోవడం లేదు, కాపురాలు కానీ చేయలేదు
ఇప్పుడు ఇక్కడే ఇవ్వడానికి ఏం అవకాశాలు లేవా ఊర్లోనే మీ మా మీ పల్లెలో?
అంటే లేవు సార్.
ఓకే, నేను ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడుతాను, ఆదేశాలు ఇచ్చి ఎక్కడ సూటబుల్ కాబట్టి అక్కడ కట్టిస్తాను.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఆ సైడ్ రావాలన్నా ఇప్పుడు ఈ సైడ్ రాగలుగుతావా?
మీరు ఆ సైడ్ ఇచ్చినా నేను
ఓకే, నేను ఇప్పుడే మాట్లాడతాను, చేపిస్తాను. నువ్వు ఏడ్చావు, పిల్లలు కూడా ఏడుస్తున్నారు నీకోసం.
అందుకే నాకు ఒక్కటి లేదు సార్.
ఏడవద్దురా బుజ్జికన్నా,
పిల్లలు పక్కకు చిన్న పిల్లలు
ఏ ఇల్లు కట్టిస్తారులే, ఏడకూడదు.
ఏ ఏడవద్దురా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లే, ఆనందంతో ఏడుస్తుంది తల్లి.
నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలని వేదన సార్.
నీకు ఇల్లు కట్టించే బాధ్యత నాదమ్మా, నేను కట్టిస్తానులే.
చిన్న
నేను ఆర్మీ అవుతామా అంటే ఇంత చదువు నేను చదివగలనా, ఒక్కరికి పడుతుంది అని రోజు కూలి చేసుకొని తినాలి సార్. మేము రెంట్ కట్టుకోవాలి.
ఇప్పుడు అందుకేమ్మా ఒకటేసారి మీరు నలుగురికి ఇచ్చాం, ఎప్పుడూ లేకుండా.
ఇచ్చారు సార్, సంతోషం సార్. అవును సార్.
మీ నువ్వు నువ్వు అందరికీ పెట్టమ్మా, నువ్వు నువ్వు పెట్టు
మీరు పెట్టండి అమ్మా, పిల్లలు పెట్టు.
అందరికి. గుడ్,
నా పెడుతున్నా, thank you. చాలు,
ఇటు రండి అందరూ, ఇటు రండి రమ్మా, ఇటు రా నువ్వు తల్లి, ఇటు రా.
thank you
అందరు పిల్లలు రండి, పిల్లలంతా ముందుకు రండి, ముందు నిలబడుకోండి.
దారా సార్.
చాలా
మీరు ఇచ్చిన తల్లి వందనం వల్ల సార్, తల్లి కూడా పిల్లలకి, ఇద్దరు బిడ్డలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది సార్.
ఎంత చేసావమ్మా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇద్దరు పిల్లలు చేసినారు.
ఇద్దరికి చేసావు.
ఇద్దరు సంబంధం సార్.
ఏం చేయాలో చేస్తానమ్మా నేను, నువ్వు ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు, పిల్లల్ని బాగా చూసుకో.
సరే సరే సరే.
మీరు కూడా పిల్లలు, మీ మీ అమ్మ మీకోసం ఎంతో కష్టపడుతుంది.
కొండంత ధైర్యం ఇచ్చినారు సార్ మీరు మాకు.
మీకు జన్మనివ్వడమే కాకుండా మీకోసం కష్టపడతా ఉంది. కూలి పని చేసుకొని, మీ నాన్న కూలి పని చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసుకుంటూ మళ్ళీ వాడు కూలి పని చేస్తూ ఉంది. అవునా కాదా? కష్టపడతా ఉందా లేదా? మీరేం చేయాలి ఇప్పుడేం చేయాలి ప్రస్తుతం? మీరు బాగా చదువుకోవాలి. చదువుకొని కష్టపడతారా?
Yes sir.
కష్టపడి బాగా చదువుకొని మీరు పైకి వచ్చి ఆవిడని కూడా బాగా చూసుకొని, మీరందరూ ఎక్కడున్నా ఏ ప ఎంత బయట పోయినా ఆవిడని చూసుకోవాలి, సరేనా?
అమ్మని బాగా. Yes sir. Yes sir.
అందుకే ఇప్పుడు ప్రభుత్వం కూడా తల్లికి వందనం పెట్టాం, మీ అందరికీ డబ్బులు ఇస్తున్నాం. మీ అమ్మ మీ తల్లిని చూసావు నువ్వు, మీకేమీ కాకూడదని వచ్చిన డబ్బుల్లో మీ ఇద్దరి పేరుతో డబ్బులు డిపాజిట్ చేసింది బ్యాంకులో, అంటే మీ భవిష్యత్తు కోసం. ఈ విధంగా ఒక తల్లి దూరదృష్టితో ఆలోచించినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి కదా, పెట్టుకుంటారా?
Yes sir.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఓకే,
సార్
చేద్దాం. నేను ఇల్లు ఇమ్మీడియట్ కట్టు
సార్
నేను చూసుకుంటా తల్లి.
కలెక్టర్ రా
సార్ ఓ సార్,
రండి.
కలెక్టర్ ఉంటారు.
మా చిన్న చెల్లెలకి సైకిల్ కావాలండి సార్. సైకిల్
మనం వచ్చిన దగ్గర నుంచి సైకిల్ కావాలని గొడవ పెడుతుంది సార్ మళ్ళీ.
నీకా?
స్కూల్కి పోవడానికి వచ్చేదానికి దూరం అంట సార్, బ్యాగ్ మొయ్యలేదంట.
నేను చేస్తానులే,
అందరూ నువ్వేం అడుగుతావు సార్ అంటే నేను సైకిల్ అడుగుతాను అని సార్.
మొయ్యలేము సార్.
ఓకే, నీకు సైకిల్ ఇమ్మీడియట్ కొనిమ్మంటాం.
నేను చేపిద్దా.
ఈ పాపకి
బుక్కులు కన్నా బరువు ఉండదు సార్ మాకు. బుక్కులు బరువు ఉంటాయి సార్ మాకు.
అది బరువు ఉంటాయి కదా సైకిల్.
అందుకనే ఈ పాపకి సైకిల్ కొనియండి, దాని నుంచి రావడానికి. చిన్నపిల్లలకి ఇచ్చే సైకిల్ ఇచ్చేసేయండి, ఇమ్మీడియట్ కొనిచ్చేస్తే దాన్ని రేపే రెండు మూడు రోజులు చేయండి. ఈ అమ్మాయికి హౌస్ సైట్ చూసుకొని గేట్కి అవతల ఉందంట, గేట్కి ఇవతలనే ఎక్కడ ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఇచ్చి హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టించేసేయండి.
కట్టించి
దానికి ఏదైనా కానీ అవసరమైతే అదనంగా డబ్బులు ఇస్తాం, ముందు కట్టించేసి.
will coordinate.
Okay రండి.
దా ఫోటో దిగుతుందా.